మాణిక్య వీణాము పలాయంతీం మదాలంజుల వాగ్విలాసాం మహేంద్రనీ మాతంగ కన్యా స్మరామిన్య స్వాహ మనకి పుట్టుమచ్చలు ఎవకి ఎక్కడ ఉంటాయి ఏ స్థానాల్లో ఉంటే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి స్త్రీ పురుషులకి అనేటటువంటి దానికి మీద ఈ యొక్క తర్వాత పన్నెండు రాశుల వారిపైన ఈ పుట్టుమచ్చల ప్రభావం ఏ విధంగా ఉంటుందో ప్రొఫెసర్ డాక్టర్ మొలపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను మొట్టమొదటిగా పురుషులందరికీ కూడా పురుష అంగం పైన కనుక పుట్టుమచ్చలు ఉన్నట్లయితే అదృష్టమా లేకపోతే ఈ యొక్క దురదృష్టమా అనేటటువంటిది చాలామందికి తెలియనటువంటి అంశం అది మరి పుట్టుమచ్చ లింగం పైన ఉన్నటువంటి ఇంచుమించు చాలామంది వరకు కూడా ఎంత డబ్బు బాగా సంపాదించినప్పటికీ కూడా మరి వీళ్ళందరికీ కూడా ధన నష్టము అనేటటువంటిది ఏదో ఒక దశలో జరుగుతూ ఉంటుంది అలాగే స్త్రీలకి ఈ యొక్క పెదవులపై పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు అదృష్ట జాతకులు అవుతారు వారిని మంచి సౌందర్య రాశులు అవడమే కాకుండా మంచి ఉద్యోగము గొప్ప ఇంటి సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు వివాహం చేసుకుంటూ ఉంటారు అలాగే కడుపు పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి పురుషుడికి ఆకలి ఎక్కువ అందువలన వీళ్ళకి ఆకలి జీర్ణం అనేటటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది అలాగే ధనాన్ని బాగా సంపాదిస్తారు స్త్రీలకి నడుము పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి రసికత్వం కలిగి ఉంటారు కోమల స్వభావం కలిగి ఉంటారు మంచి ధనవంతులు అవుతారు అలాగే ఈ రెండు కనుబొమ్మల మధ్య స్త్రీ పురుషులిద్దరికీ కూడా పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తక్ష్ణ దృష్టి కలిగి ఉంటారు అవతల వాళ్ళు ఎవరైనా సరే అటువంటి వాళ్ళని అంచనా వేసుకోగలుగుతారు కీర్తిమంతులు అవుతారు అలాగే ఈ యొక్క ఉంగరము వేలు ఇదిగో ఇక్కడ దీనికి కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే జీర్ణకోశ వ్యాధులు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి ఈ చుటికన వేల మీద పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార దక్షత కలిగి ఏ వ్యాపారాన్ని అయినా సరే చేసేటటువంటి వాళ్ళు అవుతారు ఇదిగో ఈ చూపుడు వేలు మీద దృష్ వేలు వేలు ఉన్నటువంటి వాళ్ళు ఇతరులకి ఇతరుల యొక్క దోషాలని ఈజీగా గ్రహిస్తారు అండ్ కమాండింగ్ పవర్ అనేటటువంటిది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది ఇదిగా ఇది శనివేలు ఈ వేలు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ కష్టపడేటటువంటి స్వభావం కలిగి ఉంటారు పాదాల మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తిరుగుడే తిరుగుడు చక్రాలు ఉన్నటువంటి వాళ్ళు మా అరికాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా గొప్ప ధనవంతులు అవుతారు అలాగే తొడ ఎడమ ఎడమ తొడ పైన ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మగసిరిగిరిని కలిగి ఉంటారు అలాగే స్త్రీలకు కూడా తొడలపైన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి సంపాదనా అవుతారు అలాగే ఈ యొక్క శిరస్సు మీద స్కల్ మీద మనకి పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి సుడులు ఉంటాయి రెండు మూడు వివాహాలు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఇకపోతే భుజము మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళకి మగవాళ్ళకి కుడి భుజము ఆడవాళ్ళకి ఎడం భుజం అనమాట ఇటువంటి వాళ్ళకందరికీ కూడా మనకేమవుతుందంటే చక్కగా భుజబలం కలిగి ఎక్కువ కి కష్టపడి ఎక్కువ సంపాదించడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు అలాగే ఈ చిన్న దీనిపైన పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మంచి తీక్షణమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉంటారు అండ్ ఎలక్ట్రానిక్స్ రంగంలో వీళ్ళు మంచిగా సక్సెస్ అవుతారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా రాణించాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి చంకల్లో పుట్టుమచ్చలు ఉండాలి అలాగే డాక్టర్లుగా మరి ఇటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు అవ్వాలి అని అంటే కనుక మంచి కీర్తి ప్రతిష్టలు రావాలి అంటే మో చేతులపైన మోకాళ్ళపైన ఉండాలి అలాగే మనకి ఈ ఇక్కడ కాయలాగా ఉంటుంది పుట్టుమచ్చ కాయలాగా మంచి వ్యాపార దక్షత కలిగి మంచి బిజినెస్ మ్యాన్లుగా మంచిగా మారడానికి అవకాశాలు ఉంటాయి ఆ విధంగా ఈ యొక్క లెగ్స్ మోకాల క్రింద ఉన్నటువంటి కాళ్ళపైన పుట్టుమచ్చ మన మోకాళ్ళ మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు చాలా మెకానికల్ ఇంజనీర్స్గా చాలా చక్కగా మా ఈ యొక్క ఇండస్ట్రీస్ ఐరన్ సంబంధమైనటువంటి ఇండస్ట్రీస్ నడపడానికి మంచి దక్షత కలిగి ఉంటారు అలా మనకి ఈ యొక్క పుట్టుమచ్చలు అనేటటువంటివి మనం ఏమనుకుంటాం అంటే బ్లడ్ క్లాట్ అయ్యి ఇవన్నీ ఏర్పడ్డాయేమో అనేటటువంటి వాదన మనకి బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళు అంటూ ఉంటారు కానీ అవన్నీ ఏం కాదు పుట్టుమచ్చలు అనేటటువంటి వాళ్ళు పుడతారు అవి మారిపోతాయి మోల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కూడా ఇప్పుడు నాకు చిన్నప్పుడు ఇక్కడ చెస్ట్ మీద ఉండేది పుట్టుమచ్చ అది మాయమైపోయింది అలాగే చేతికి ఇదో ఇక్కడ మధ్యలో ఉండేది నాకు పుట్టుమచ్చ అది ఇప్పుడు పోయింది అంటే మార్పు వస్తూ ఉంటుంది అనమాట సో నా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ మీద ఇక్కడే ఉంటుంది సో ఈ విధంగా మనకి పుట్టుమచ్చలు అనేటటువంటి మీకు అదృష్టం వచ్చేటప్పుడు బాగా పెరుగుతూ ఉంటాయి అలాగే దురదృష్టం వచ్చేటప్పుడు కొన్ని మాయమైపోతూ ఉంటాయి కొన్ని కొత్తగా పుడతా ఉంటాయి అందువల్ల మనము ముక్కు మీద పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు తీవ్ర కోపులై వాళ్ళు దురుసు స్వభావంతో ఉంటారు నాలుగు మీద పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏదంటే అది జరుగుతుంది అంటారు అలాగే ఈ యొక్క పెదవుల పైన అంటే ఈ లిప్స్ పైన పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు మోస్ట్ రొమాంటిక్గా వీళ్ళు తయారవుతారన్నమాట అలాగే ఈ యొక్క ఈ ఈ ప్లేస్లో కనుక ఈ కళ్ళ క్రింద ఉన్నటువంటి వాళ్ళు వేగబాండ్స్గా మారడానికి అవకాశాలు ఉంటాయి ఈ విధంగా మనకి ఈ పుట్టుమచ్చల శాస్త్రం అనేటటువంటిది పూర్వకాలం నుంచి వస్తుంది దీని యొక్క స్వభావంతోనే మనకి ఈ వీటి యొక్క ప్లేస్మెంట్స్ని బట్టే మనకి మన ద్వాదశ రాశుల వారిపైన ప్రభావం ఉంటుంది డాక్టర్స్గా చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది నా స్టూడెంట్స్ మరి ఈ యొక్క హస్తరేఖలు చూసి చెప్పండి సార్ పుట్టుమంచులు చూసి చూసి చెప్పండి సార్ అని అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు నాట్ ఆన్ ద నాట్ సింప్లీ బేసింగ్ ఆన్ ద హోరస్కోప్ అని కాబట్టి మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి మేము ఆధునిక మోడర్న్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తాం కాబట్టి మీకు ఎవరికైనా సరే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ యొక్క రాశి ఫలాలను చెప్తున్నాం దాని ద్వారా మీరు పూర్తి జాతకం తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు సింహరాశి ఈ సింహరాశి గారు వారికి అందరికీ కూడా సింహభాగం అంటామండి సింహభాగం అంటే ఏంటండి మెయిన్ భాగం ఆ మెయిన్ పార్ట్స్లో ముఖ్యంగా శిరస్సు మర్మాంగాలు తర్వాత వక్షోజాలు ఈ మూడు యొక్క స్థానాల్లో కనుక ఎవరికైనా సరే పుట్టుమచ్చులు ఉంటే వీళ్ళ సింహరాశిలో కేటగిరీలోకి వస్తారు ఏదైనా సరే స్థలం రోడ్డు మీద స్థలము వెనకాల స్థలం తీసుకుంటుంటే సింహభాగం నాకు ఇవ్వండి అంటారు అలాగే పాండవులు అందరూ భోజనాలు చేసుకుంటుంటే భీముడు బాగా భోజనం ఎక్కువ తింటాడు కాబట్టి సింహభాగం నాకు ఉంచండి అంటాడు అంటే అర్థంగా జనాలకు ఎక్కువ భాగము మెయిన్ భాగము అని కాబట్టి ఉన్న భాగాలే పది పదిహేను ఉంటాయి ఇంకా సింహభాగాలు ఈ మూడు కాపుత ఇంకే ఉంటాయి కాబట్టి సింహరాశి వారికి అందరికీ కూడా మగవాళ్ళకి మరి వీటితో పాటు పిరుదులపైన తొడల పైన ఎక్కడైనా సరే వీళ్ళకి రెండేజ్ పుట్టుమచ్చలు కనుక వచ్చినట్లయితే వీళ్ళ యొక్క రాశి సింహరాశి అవుతుంది కేవలం తొడల మీద ఒక రకమైనటువంటి పుట్టుమచ్చులే కాదు నల్ల నల్ల పుట్టుమచ్చలే కాదు ఎర్ర పుట్టుమచ్చలు కూడా ఉంటాయన్నమాట మెయిన్గా సెలబ్రిటీస్ అయినటువంటి వాళ్ళు అలాగే మంచి అడ్మినిస్ట్రేటివ్ క్వాలిటీస్ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క తొడల మీద ఉంటాయన్నమాట అందుకే బాలకృష్ణ గారు బాలయ్యబాబు తొడ కొడితే ట్రైన్ కదిలిపోతుంది అన్నట్టు సినిమాల్లో చూపిస్తారు తొడ కొడతావా అని అంటారనమాట సో సింహరాశి వాళ్ళకి ఎక్కువ అలవాటు ఏంటంటే తొడకొట్టడం అలవాటు లేకపోతే నేర్చుకోవాలి మీరంతా కూడా అంటే అంత గొప్ప లక్షణాలు మీకు ఉన్నాయన్నమాట సో ఇటు ఈ ప్లేసుల్లో ఈ పుట్టుమనుషులు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా మనకి సప్తమ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన ఏమవుతుందండి లవర్స్తో ఆర్గ్యుమెంట్స్ లవర్సు సీరియస్గా అప్పుడు దాకా మాట్లాడతారు అప్పుడే సెల్ఫోన్ బస్సులో ఇలా జేబులో వేసుకొని క్రిందకి దిగేసరికి ఇలా కొడతాడు దొంగోడు ఆ ఫోన్ ఆడి చేతిలోకి వెళ్ళిపోద్ది ఆ విధంగా అప్పుడు దాకా మాట్లాడిన లవరు వెంటనే మన నిమిషంలో అదృశ్యమైపోతుంది ఇదంతా కూడా వితండావాదాలు భార్యాభర్తలతో ఇలాంటివన్నీ కూడా ఈ సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జరుగుతూ ఉంటే అప్ టు నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు ఆ తర్వాత ప్రతి పనిలో కూడా మనకి ఏమవుతూ ఉంటాయండి అడ్డంకులు లేట్గా అవరాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనము లాభములో మనకి చక్కగా గురుగ్రహ ప్రభావం వలన జూన్ రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా మీకు లాభాలే లాభాలు అసలు ఎక్కడ మిమ్మల్ని అడుగులో పడేసినా కూడా మీకు లాభాలు జరుగుతూ ఉంటాయి అదేవిధంగా మీకు చక్కగా ఈ యొక్క అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు చాలా ఏమండి గురువు గారు మేము అప్పులు అసలు అప్పులు ఎంతమంది చేశారని ఇలా చేయొత్తండి అనే స్కూల్లో మాస్టర్ పిల్లల్ని అడిగితే ఎంతమంది చేస్తారంటే యాభై మంది క్లాసులో నలభై తొమ్మిది మంది ఎత్తేసినట్టుగా ఇప్పుడు మన వీడియోలో నా స్టూడెంట్స్ మీరు అందరూ కూడా అందరూ అప్పుల బాధతో బాధపడే వాళ్ళే సింహరాశి వాళ్ళు కాబట్టి మేమే అడుగుకుంటున్నాం ఇంకేమిస్తామండి ఒక మీరు దాన దాతలు అసలు ఎముక లేకుండా మీరు దాన ధర్మాలు చేయడంలో సింహరాశి వారి నెంబర్ వన్ అలాంటి మీకు ఈ యొక్క అప్పుల బాధలు ఉన్నాయి అటువంటి అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి ఏం భయపడకండి ఎనభై లక్షలు ఎనభై ఐదు లక్షల అప్పులు ఉన్నాయండి అని చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు అది రౌండ్ ఫిగర్ నైనా కోటి రూపాయలు తర్వాత ఒకేసారి తీరుస్తామని చెప్తూ ఉంటారు ఆ విధంగా మీకు ఈ అప్పుల బాధలు పోవడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి కోర్టు వ్యవహారాల్లో కొట్లాటలు కొట్టుకుంటున్నటువంటి వాళ్ళంతా కూడా కాంప్రమైజ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి నో కాంప్రమైజ్ ఓన్లీ ఫైట్ అనేటటువంటి సిద్ధాంతంతో ఎంతవరకు మీరు కొట్టుకుంటూ వచ్చారన్నమాట అలాగే ఈ యొక్క రైతులు మనకి అనేకమైనటువంటి పంటలు మీరు పండిస్తారు లాభాలు మీరు తీయడం అనేటటువంటిది జరుగుతుంది టమాటాలు వంకాయలు ఇలాంటివన్నీ కూడా మంచి రేట్లు రావడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి స్థలాలు కొంటారు ఇళ్ళు ఇళ్ళు కొనడాలు స్థలాలు కొనడాలు ఇలాంటివన్నీ చేస్తారు ప్రాపర్ డాక్యుమెంటేషన్ అనేటటువంటిది సరిగ్గా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అలాగే చేసేటటువంటి ప్రతి పనిలో మీ వెనక ఒకరు మిమ్మల్ని మోసం చేయడానికి తిరుగుతూ ఉంటాడు జాగ్రత్త అని మీకు పదే పదే మీ అంతరాత్మ మీకు చెబుతూ ఉంటుందన్నమాట అది ఏమిటంటే మీరు మీ ప్రేమల్లో వెళ్ళినటువంటి వాళ్ళు ముఖ్యంగా దీన్ని పాటించాలి అండ్ ఎక్స్పీరియన్స్ లేనటువంటి ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు దాన్ని జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ యొక్క చేపల రొయ్యల చెరువులు కోల్డ్ స్టోరేజ్లు బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు బాగా బాగుపడతారు డిఫరెంట్ వ్యాపారాలు కిరాణా వ్యాపారాలు తర్వాత మీకు ఈ యొక్క వెన్న షాపులు మిల్క్ షాపులు మిల్క్ డైరీ ఫార్మ్స్ పౌల్ట్రీస్ వ్యవసాయ ప్రొడక్ట్స్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మంచి డెవలప్మెంట్ అనేటటువంటిది ఉంటుంది టీషర్ట్లు షార్ట్లు ఇలాంటి గ్రాసరీస్ తర్వాత గార్మెంట్స్ ఇలాంటి బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా సక్సెస్ అవ్వడానికి బాగా అధికంగా అవకాశాలు ఉన్నాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఇన్ని ఒక తమలపాకులో ఇన్ని నువ్వులను తీసుకోవాలా అలాగే ఇన్ని తెల్ల ఆవాలు తీసుకోవాలా తెల్ల ఆవాల చేత్తో పట్టుకొని జాగ్రత్తగా రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఓం శనేశ్వరాయ నమ ఓం శనేశ్వరాయ నమ అంటూ మనము కనీసము ఇరవై ఒక్క సార్లు అయినా సరే అదే శనివారం అయితే నూట ఎనిమిది సార్లు తిరగాలి తిరిగిన తర్వాత ఈ యొక్క నల్ల నువ్వులని ఈ యొక్క ఈ ఈ ఆవాలని తెల్ల ఆవాలని మీ ఇంటి కాంపౌండ్ చుట్టూ చల్లుకోవాలి తెల్ల ఆవాలకు ఉన్నటువంటి ఇదేంటంటే గొప్పతనం మహారాష్ట్రలో పండుతాయి పాముల్ని ఇంట్లోకి మంత్రించి కనుక వేసినట్లయితే పాములు రావు అనమాట నెగిటివ్ ఎనర్జీస్ అనేటటువంటివి రావు కాబట్టి ఈ రకంగా ఓ దత్తాత్రేయమహ అంటూ మీరు దత్తాత్రేయుని స్మరించుకుంటూ గురుచరిత్ర పారాయణ చేసుకోండి ఈ విధంగా యాభై మూడు రోజులు యాభై మూడు అధ్యాయాలు మీరు చదివిన తర్వాత చూడండి మీ అప్పులు ఇవన్నీ కూడా తీరిపోతాయి నేను చెప్పిన రెమెడీస్తో గురుగారు మీరు ఇచ్చినటువంటి మంత్రంతో నేను లబ్ధి పొందానండి అని అన్నప్పుడు ఒక వ్యక్తి ఫోన్ చేసి మంచి మర్యాదగా చెప్తుంటే నాకు చాలా సంతోషం కలిగింది ఆయనకు డెబ్భై లక్షల అప్పు ఉందనమాట అయినా కూడా కొంత పారుషానం లబ్ధి పొందాడట ఆ యొక్క ఈ మిగతాది ఎలా పోతుందండి అని చెప్పి రెమెడీస్ చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ రకంగా మీరందరూ జాగ్రత్తగా చేసుకొని డెవలప్ అవ్వండి ব্রহ্মডাগায় উঠুন শুভমাস